పరిశీలన ద్వారా విషయాన్ని అవగాహన చేసుకుని సమస్యను పరిష్కరించేందుకు విద్యార్థులు ప్రయత్నించాలని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. ఒక అంశంపై పరిశీలన ద్వారా అవగాహన కలుగుతుందని, సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, ఆ విధంగా విద్యార్థులు చిన్నప్పటి నుండే ప్రతి అంశాన్ని పరిశీలించాలని అన్నారు.
శుక్రవారం ఆయన జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోని డైట్ కళాశాలలో రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ అవార్డ్స్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ప్రపంచంలో చక్రము, విద్యుత్, ఇంటర్నెట్, మొబైల్ ఫోన్ వంటి గొప్ప గొప్ప ఆవిష్కరణలు శాస్త్ర సాంకేతిక విజ్ఞానం వల్ల ఆవిర్భవించాయని అన్నారు. ఒక అంశంపై పరిశీలన ద్వారా అవగాహన కలుగుతుందని, సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని, ఆ విధంగా విద్యార్థులు చిన్నప్పటి నుండే ప్రతి అంశాన్ని పరిశీలించాలని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న రెండు రోజుల విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో సుమారు రెండు వందల ఎనభై నాలుగు ప్రదర్శనలు ప్రదర్శిస్తుండగా, ఈ ప్రదర్శనలో పాల్గొంటున్న విద్యార్థులతో పాటు ఇతర విద్యార్థులు సైతం అన్ని ప్రదర్శనలను బాగా పరిశీలించాలని కోరారు. జిల్లా స్థాయిలో ప్రదర్శించిన సైన్స్ ప్రదర్శనలు జాతీయ స్థాయిలో కనీసం పది నుండి పదిహేను వరకు ఎంపిక కావాలని ఆయన ఆకాంక్షించారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, తరగతి గదిలో విన్న అంశాలను ప్రయోగాత్మకంగా అమలు చేయడంలో వైజ్ఞానిక ప్రదర్శనలు విద్యార్థులకు ఒక మంచి అవకాశమని అన్నారు. విద్యార్థుల్లో నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించాలని టీచర్లకు సూచించారు. విద్యార్థులు వైజ్ఞానిక ప్రదర్శనలను సీరియస్గా తీసుకుని పాల్గొనాలని, నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి వైజ్ఞానిక ప్రదర్శన చక్కటి ఉదాహరణగా నిలుస్తుందని అన్నారు. జిల్లా విద్యార్థుల ఆవిష్కరణలు రాష్ట్ర, జాతీయ స్థాయికి ఎంపిక కావాలని ఆయన ఆకాంక్షించారు. జిల్లా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వాణి, జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి, జిల్లా సైన్స్ అధికారి లక్ష్మీపతి తదితరులు మాట్లాడారు.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గట్టిగా చప్పట్లతో. Thank you sir. గౌరవ ఎస్పీ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు.
విచ్చేసిన అతిథుల్ని గౌరవ మండల విద్యాధికారి నల్గొండ గారు.
సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా అతిథుల్ని ఆహ్వానం పలుకుతా ఉన్నా. జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం.
శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో ఈరోజు కార్యక్రమం చాలా ఆ, శుభదినం, ఎందుకంటే మనము న్యూ ఇయర్ మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. And this a very good program that is being organized by by the government. So government ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు మనం చేస్తున్నాము. సో ఇక్కడ DO ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా total two hundred and eighty four exhibits మనం ఇందులో ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ మనం డిస్ప్లే చేస్తున్నాము. సో ఈ డిస్ప్లే చేసినటువంటి ఎగ్జిబిట్స్లో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఇక్కడ ఏంటి అని అంటే, మన యొక్క ఇన్వెన్షన్ అనేది మీ అందరికీ తెలుసు. What is the biggest invention or what is the greatest invention of our human history? చాలా ఉన్నాయి అందులో. So but any one one or two మన మన ప్రపంచ చరిత్రలో అన్నిటికంటే గొప్పవైనటువంటి ఇన్వెన్షన్ ఏంటి?
ఆపర్చునిటీ, ఇంత మంచి ఆపర్చునిటీ పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తున్నది. ఈ దీన్ని మీరు ఈ సైన్స్ ఫేర్ని మీరు చదువుకున్నది ఒక లెక్క అయితే దాని మీద implementation is a different story. So మీరు అన్ని ఇంప్లిమెంటేషన్ దీన్ని ప్రాక్టికల్గా ఎట్లా చేయాలి, ప్రాక్టికల్గా ఎట్లా పనిచేస్తుంది, ఇదంతా నేర్చుకొని మీ అంతగా మీరే సొంతంగా ఏమైనా చిన్న innovation, it can be very small also, but innovate చేస్తే it gives a lot of dopamine. అంటే మీ మైండ్కి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, డోపమిన్ హిట్ అనేది వస్తుంది. So I request all the students, this science fair you please take it seriously, participate. మీరు చిన్న పార్టిసిపేషన్లో మీరు సక్సీడ్ అయినా అవ్వకపోయినా కూడా మీరు పార్టిసిపేట్ చేసినందుకు ఈ చిన్న కాన్సెప్ట్, ఈ చిన్న సైన్స్ కాన్సెప్ట్ ఎట్లా పనిచేస్తుంది, దాన్ని మనం ఎట్లా ఉపయోగించవచ్చు, రియల్ లైఫ్లో ఎట్లా పనికొస్తుంది అని చెప్పి కూడా నేర్చుకోవడం జరుగుతుంది.
మంచి శాస్త్రవేత్తలుగా రూపొందించడానికి కావాల్సినటువంటి తోడ్పాటు అనేది ఈ యొక్క కార్యక్రమాలు మీకు దోహదపడుతుంటవి. అవి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, అదేవిధంగా మరి వాళ్ళ వీటి ద్వారా మీరు ఎంతో నేర్చుకొని మీరే కాకుండా వేరే వాళ్ళు చేసినటువంటి ఎగ్జిబిట్స్ కూడా పరిశీలించి, పరిశీలన ద్వారా మనకు ఒక ప్రయోగాత్మకమైనటువంటి సందేహం అనేది మనలో పుట్టడం జరుగుతుంది. కాబట్టి అటు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని మరి వాటి ద్వారా మనం ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళి ఒక మంచి శాస్త్రవేత్తలుగా గుర్తింపు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.